హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు రాణి కలెక్షన్స్లో అయితే ఉన్నానండి. ఈ స్టోర్ అయితే nighties సంబంధించినటువంటి స్టోర్ అండి. అన్ని రకాల nighties ఉంటాయి. లైక్ కాటన్ మొదలు పెడితే రేయాన్ కానీ, డిజైనర్ nighties కానీ, మదర్ nighties కానీ, అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్స్ అనమాట. అన్ని బ్రాండెడ్ nighties కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక స్టోర్ అయితే అమీర్పేటలో ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇచ్చేస్తాను. అన్ని కొత్తగా అంటే మార్కెట్లో ట్రెండింగ్లో ఎట్లాంటి వెరైటీస్ మనం చూస్తామో అలాంటివి ఇక్కడ ఫస్ట్ మనం చూడడానికి అయితే ఉంటుందండి. అంతేకాకుండా మనకి ఏది తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో అయితే ఇచ్చేస్తారు. అండ్ ఈసారి వచ్చినటువంటి లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా నేను మీకు షేర్ చేస్తాను. And single piece single one కావాలి అన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ అయితే చేస్తారు. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంత మంచి కలెక్షన్ మీకు మీరు బయట మార్కెట్లో చూడనటువంటి వెరైటీస్ అయితే డెఫినెట్గా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి, బెస్ట్ క్వాలిటీతో అనమాట. సో స్టార్ట్ చేద్దామండి. ఇంకా ఫస్ట్ ఎలాంటి nighties చూపిస్తారు?
స్టార్టింగ్ నేను చూపిస్తున్నాం చూడండి, కాటన్ నైటీ చూపిస్తున్నాం చూడండి. ఇది చూడండి, మన దగ్గర నార్మల్గా టూ ఫిఫ్టీ nighties ఉన్నాయి. అది నేను చూపిస్తలేదు, ఎందుకంటే కామన్ ఎక్కడైనా దొరుకుతుంది. ఈ ఐటమ్ చూడండి, మీకు కాటన్ ఉంటుంది, ప్యూర్ కాటన్, జ్యోతి కాటన్ పైన మీకు మొత్తం ఫుల్ అది ఏమంటే పైపింగ్ వచ్చి ఇది ఇక్కడ మొత్తం ఇంటర్లాక్ ఉంటాయి మీకు.
పైపింగ్ ఇచ్చారు. ఓకే,
మొత్తం టోటలీ ఇంటర్లాక్ ఉంటుంది మీకు. Totally with right side pocket వస్తుంది దీనికి. ఇది వచ్చి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది చూడండి మన దగ్గర.
త్రీ ఫిఫ్టీ రూపీస్.
దీనిలో కలర్స్ ప్రింట్స్ మన దగ్గర చాలా ఉంటాయి.
అంటే ఇప్పుడు మీరు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ యాడ్ చేసి చెప్తున్నారా లేకపోతే?
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లేదు, ఇది ఇది త్రీ నైంటీ ఫైవ్ ఉన్నాయి. దీని డిస్కౌంట్ తర్వాత త్రీ హండ్రెడ్ త్రీ అదే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఆహాహా, ఓకే ఓకే
దీనిపైన చెప్తున్నాను. నార్మల్గా మీకు కావాలంటే మీకు అదే వితౌట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చూపిద్దాం.
ఓకే.
దీనిలో చూడండి కలర్స్ చూడొచ్చు మీరు, చాలా ఉన్నాయి ఇంకా కలర్స్.
ఇట్లా
ఇది అయితే మీకు శాంపుల్ కలర్స్గా చూపిస్తున్నాను.
యా సైజెస్ కూడా అన్ని సైజెస్.
ఇంకోటి సైజెస్ కూడా ఎల్ ఎం నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు, ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మన దగ్గర అన్ని అన్ని వెరైటీస్లో.
ఆహాహా,
ఇది కూడా చూడొచ్చు మీరు, టై అండ్ డై ఐటమ్ ఉన్నాయి చూడండి.
బాగుంది ఇది.
Tie and dye regular wear స్టో రెగ్యులర్ వేర్. ఇది కూడా మీకు three ninety five after discount three fifty rupees ఇలా పడుతుంది చూడండి. ఇది ఓన్లీ టై అండ్ డై. ఇది చూడండి mirror work, mirror work nighties కూడా ఉంటాయి మీకు మన దగ్గర చూడండి. ఇది ఈ ఐటమ్ కూడా సేమ్ రేట్ ఉంటుంది, three ninety five three fifty rupees. ఇది all over India all over famous item చూడండి. బాంబే డైయింగ్ కాటన్ ఉంటుంది చూడండి. బాంబే డైయింగ్ కాటన్ చూడండి, చాలా ఫేమస్ ఐటమ్. ఇంకా కలర్ పోదు, షిరింక్ షిరింక్ కాదు, అలా గ్యారంటీ ఐటమ్ ఉంటాయి.
అవును, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు.
రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు కాటన్లో. దీనిలో కూడా కలర్స్ ప్రింట్ చాలా. ఇది కూడా మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి. డిస్కౌంట్ తర్వాత ఫోర్ హండ్రెడ్ వరకు పడుతుంది చూడండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత.
ఓకే, అంటే ఇప్పుడు మనకి సింగిల్ వన్ కూడా షిప్పింగ్ చేస్తారు కదా?
ఇది చూడండి. అవును మేడం, సింగిల్ పీసెస్ కూడా షిప్పింగ్ చేద్దాం. All over India shipping available ఉన్నాయి చూడండి. ఇది చూడండి, కొంచెం క్రియేషన్ చూడండి, కాటన్ పైన మీకు ఎంబ్రాయిడరీ వచ్చింది చూడండి.
ఇట్లా
ఇది కూడా ఏం ఎక్కువ కాదు, ఫైవ్ నైంటీ రూపీస్ ఉన్నాయి. డిస్కౌంట్ తర్వాత ఇంకా మీకు డిస్కౌంట్ అయిపోతుంది టెన్ టెన్ పర్సెంట్ చూడండి. ఇంకొకటి మీకు సింగిల్ శాంపుల్ సింగిల్గా ఇది చూ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చి మీకు స్మోకింగ్ వర్క్, చాలా కస్టమర్స్ అడుగుతారు ఫ్రిల్ కావాలి అని.
బాగుంది.
స్మోకింగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది కూడా మీకు ఏం ఎక్కువ లేదు, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. డిస్కౌంట్ తర్వాత ఫోర్ నైంటీ అలా పడుతుంది.
ఓకే, అలా వస్తుంది.
ఇది చూడండి, టై అండ్ డై ఖాదీ కాటన్లో వచ్చింది చూడండి. ఈ ఐటమ్ కూడా కాటన్లోనే మీకు ఇప్పుడు దాకా చూపిస్తున్నా, ఓన్లీ అన్ని ఎకానమీ రేట్లోనే చూపిస్తున్నాను మీకు.
ఓకే.
సిక్స్ హండ్రెడ్ అలా పడుతుంది చూడండి ఇది. ఇది మీకు ఇప్పుడు దాకా చూపించినాను, దానిలో వీ నెక్ చూపించినాను, దానిలో ఇది రౌండ్ నెక్, చాలా మంచి ఐటమ్.
రౌండ్ నెక్ వచ్చింది.
ఇది చూడండి, కాటన్ ఐటమ్ ఉన్నాయి చూడండి, hundred percent pure cotton batik. ఇది చూడండి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి చూడండి మన.
ఫోర్ ఫిఫ్టీ అండి.
దేనిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాయి మళ్ళీ.
ఓకే, ఎట్లా ఇంకా డిజైన్స్ కలర్స్ అట్లా మారుతూనే ఉంటాయండి.
దీనిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ప్రజెంట్ మనకి ఏవి ట్రెండీగా ఉన్నాయో అవి చూపిస్తాం.
ఇది చూడండి మలై కాటన్ అంటారు చూడండి. ఇది చూడండి ఫైవ్ నైంటీ ఫైవ్ ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్ వరకు పడుతుంది. ఇది కూడా ఫుల్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు మీరు, చాలా బాగుంటుంది. చూడొచ్చు కలర్స్ కూడా చూడొచ్చు, చాలా మంచి మంచి డిజైన్స్, చాలా ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి దీనిలో.
ఇలా
ఇది
సో అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి.
ఇది చూడండి, ఇది ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ చూడండి.
ఓకే ఓకే, ఖాదీ కాటన్ ఫీల్ అర్థమైపోతుందండి, బాగుంది చాలా.
ఖాదీ కాటన్ ఉంటుంది, కాటన్ అయితే చాలా బాగుంది. కలర్స్ చూడొచ్చు మీరు, ఎంత మంచి మంచి కలర్స్ వచ్చి చాలా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. శాంపుల్గా మీకు చూపిస్తున్నాను, అన్ని వెరైటీస్ అయితే దీనిలో చూపాను. సో దాని ఇది చూడండి బాటిక్ కాటన్, బాటిక్ కాటన్ ఇది కొంచెం ప్రీమియంగా వచ్చింది చూడండి బాటిక్లో.
బాటిక్లో.
ఇది వచ్చి చూడండి ఫైవ్ ఫైవ్ నైంటీ ఫైవ్ అలా ఉంటుంది, దానిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్. షాందార్ బ్రాండ్ ఉంటుంది చూడండి. దీనిలో కలర్స్ ప్రింట్స్ చూడొచ్చు మీరు, చాలా ఉన్నాయి ఇంకా కలర్స్.
ఓకే.
ఇది మన దగ్గర ఎక్స్పోర్ట్ క్వాలిటీ కాటన్ వచ్చింది కొంచెం. ఇది ఈ ఈ సెగ్మెంట్ వచ్చి కొంచెం ప్రీమియం సెగ్మెంట్లో వెళ్తుంది. ఇది కాటన్ మీరు పట్టుకొని చూడొచ్చు ఎంత మంచిగా ఉన్నాయి, ఎక్దమ్ డిఫరెంట్ క్వాలిటీ.
బా అసలు మనకి విసుగొచ్చి పక్కన పెట్టాలి కానీ ఈ ఫ్యాబ్రిక్ అయితే ఏం అవ్వదు, అలా ఉంది.
అలా ఇది చూడండి, ఇది వచ్చి మీకు సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి చూడండి. దీనిలో కలర్స్ ప్రింట్ చూడొచ్చు మీరు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ప్రింట్స్ ఉంటాయి చూడండి.
సో మల్టీ కలర్లో ఇట్లా ఫ్లోరల్ కానీ
మల్టీ కలర్స్, డిజిటల్ ప్రింట్స్ అన్నీ ఉంటాయి.
సెవెన్ నైంటీ ఫైవ్ ఉంది, దీనిపైన
సెవెన్ దీనిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇంకొకటి ఇది కూడా చూడొచ్చు మీరు, ఖాదీ కాటన్లో ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి, ఫిగర్ ఫైన్ బ్రాండ్ వచ్చి నైన్ థర్టీ రూపీస్ ఉంటాయి. ఇవి అన్నీ మీకు అదే ప్రీమియం ప్రీమియం రేంజ్లో చూపిస్తున్నాను చూడండి.
ఓకే.
మీకు
ఇంకా మనకి ఫ్రీ సైజ్లో ఎక్కువ అడుగుతూ ఉంటారు కదండి, three X L, four X L, five X L.
free సైజ్లోనే ఎక్కువ ఉంటుంది, four XL Five XL వరకు ఉన్నాయి మీకు, Jumbo sizes ఉన్నాయి మన దగ్గర.
Okay. ఆహాహా.
ఇది చూడండి, ఇది చూడండి six one five rupees alpine material ఉంటాయి చూడండి. ఈ మటీరియల్ మీకు నార్మల్గా మీకు ఎక్కడైనా వెళ్తే మీకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ నుంచి తక్కువ దొరకవు. మన దగ్గర ఓన్లీ రాణి కలెక్షన్లోనే ఈ ఐటమ్ ఆ రేట్లోనే ఉన్నాయి. దీనిలో కలర్స్ ప్రింట్ మాత్రం చాలా మంచి మంచి ఉన్నాయి. మీకు మినిమంగా నా దగ్గర any any time fifty to sixty print దొరుకుతుంది. దీనిలో
ఓకే, వీటిపైన డిస్కౌంట్ ఉంటుంది ఇంకా టెన్ పర్సెంట్, అంటే సిక్స్ వన్ five ఉంది, ఫైవ్
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. సిక్స్ వన్ ఫైవ్ డిస్కౌంట్ తర్వాత ఫైవ్ ఫిఫ్టీ వరకు పడుతుంది అది. ఇలా ఇది చూడండి, దీనిలోనే ఎంబ్రాయిడరీ వచ్చింది చూడండి. దీనిపైన ఎంబ్రాయిడరీ కూడా చాలా మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది.
రౌండ్ నెక్.
ఇది సెవెన్ సిక్స్ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి, five ninety five five ninety nine పడుతుంది డిస్కౌంట్ తర్వాత. దీనిలో కూడా కలర్స్ చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ చాలా చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకొకటి ఇది పీసీ కాటన్ కూడా వచ్చింది, ఇది కూడా సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ చూడండి.
నెక్స్ట్
అన్ని దీనిలో అయితే మీకు అన్ని లైట్ లైట్ కలర్స్ వస్తుంది. పీసీ కాటన్ అంటే మీకు పాలీ కాటన్ ఉంటుంది, ఇది చాలా బాగుంటాయి ఐటమ్, రన్నింగ్ ఐటమ్.
ఓకే, చాలా బాగుంటుంది, చాలా రన్నింగ్ ఐటమ్ కూడా. ఇది ఎంత అన్నారండి ఇప్పుడు కాస్ట్?
ఏ ఇది సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్.
ఆహా! అండ్ ఇవి నెక్స్ట్?
ఇది దీనిపైన కూడా టెన్ పర్సెంట్. ఇది చూడండి, ఇది కూడా పాలీ కాటన్.
హ్మ్.
ఇది కొంచెం ప్రీమియం రేంజ్లో వస్తుంది. ఇది వచ్చి మీకు ఎయిట్ ట్వంటీ రూపీస్ ఉంటుంది చూడండి.
హ్మ్. బావుంది.
ఎయిట్ ట్వంటీ రూపీస్. దీనికి ప్రింట్ కూడా చూడొచ్చు మీరు, ఎంత different different neck pattern, neck దగ్గర చూడండి వర్క్ చూడొచ్చు మీరు, ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది అన్ని దగ్గర.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇది అయితే మన దగ్గర most selling item crush crush material super వెళ్తుంది మన దగ్గర.
హ్మ్. హుహు.
Eight twenty seven ninety five range ఉంటుంది.
హ్మ్.
డిస్కౌంట్ తర్వాత మీకు సెవెన్ హండ్రెడ్ వరకు పడుతుంది. Seven one five seven hundred వరకు పడుతుంది.
కూడా క్లాత్ ఆ!
ఐటమ్ అయితే ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్, ఇంకా చాలా సాఫ్ట్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా.
మెషిన్ వాష్ కూడా చేసేసేయొచ్చనమాట. అలాంటి ఫ్యాబ్రిక్స్ ఇంకా. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం ఇక్కడ.
ఇది చూడండి, అల్ఫైన్లోనే కొంచెం ఇంకా కొంచెం ప్రీమియం సెగ్మెంట్లో వెళ్దాం.
హ్మ్. హ్మ్.
ఇది చూడండి, షాందార్ బ్రాండ్లో అల్ఫైన్ ఎయిట్ నైంటీ రూపీస్ ఉంటాయి చూడండి.
హ్మ్. హుహు.
దీనిలో ఎయిట్ నైంటీ ఎయిట్ నైంటీ ఉంటాయి. దీనిలో అన్నీ మీకు అన్ని ఐటమ్స్కి మీకు డబల్ స్టిచ్చింగ్, ఇంటర్లాక్, ఓవర్లాక్ అన్నికి అన్ని అన్నికి ఉంటుంది.
హ్మ్.
దీనిలో కలర్స్ ప్రింట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది చూడొచ్చు. ఎయిట్ నైంటీ రూపీస్ అల్ఫైన్, షాందార్ అల్ఫైన్ ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు షిప్పింగ్ చార్జెస్ అడిషనల్‌గా ఉంటాయండి?
అవును, అడిషనల్గా ఉంటాయి మేడం, ఎక్కువ లేదు మన దగ్గర.
ఆ!
Only seventy rupees per three pieces, three పీసెస్కి సెవెంటీ Rupees KG.
Three పీసెస్‌కి. ఓకే. బావుంది. ఆ! ఓకే. హ్మ్.
ఇది చూడండి ఇంకొకటి, ఇది కూడా చాలా కస్టమర్ ఇష్టపడతారు ఇలాంటివి ఐటమ్స్.
హ్మ్. ఇక్కడ క్లాత్ బావుందండి.
క్లాత్ క్వాలిటీ కోసం మన దగ్గర వస్తుంది.
హ్మ్.
మన shop thirty years old shop,
okay. అమీర్పేటలో లొకేట్ అయి ఉంటదండి మనకి. అండ్ ఇంతకుముందు కూడా ఇక్కడ వీడియో చేసాం మనము.
Ameerpet.
హ్మ్.
ఇది చూడండి సుకన్య బ్రాండ్, చాలా కష్ట చాలా కస్టమర్స్కి ఇది పేరు వినిపోయిన ఉంటారు.
హ్మ్.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది సుకన్య బ్రాండ్, చూడొచ్చు మీరు ఎంత బాగుంది ఐటమ్.
హ్మ్. హ్మ్.
సుకన్య బ్రాండ్ మన దగ్గర ఎక్కడ మీకు దొరకవు మీకు టెన్ దీనిపైన డిస్కౌంట్, మన దగ్గర టెన్ పర్సెంట్ డిస్కౌంట్ దీనిపైన కూడా ఉన్నాయి.
ఆహా! ఓకే.
ఎక్కడ దొరకవు మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ దీనిలో కూడా చూడొచ్చు మీరు.
హ్మ్.
దీనిలో ప్రింట్ చూడండి ఎంత బాగుంది, మంచి మంచి ప్రింట్స్ వచ్చింది దీనిలో చూడొచ్చు మీరు.
హ్మ్.
బిగ్ ప్రింట్, స్మాల్ ప్రింట్, ఇప్పుడు చాలా చాలా ట్రెండీలో ఉంది బిగ్ ప్రింట్స్.
హ్మ్. ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఇవి కూడా.
సుకన్య బ్రాండ్లో కూడా చూడండి స్ట్రేట్ కట్స్ కూడా ఉన్నాయి చూడండి, స్ట్రేట్ కట్స్
హ్మ్. ఆహాహా! స్ట్రెయిట్ కట్‌లో. హ్మ్.
దీనిలో దీనిలో కూడా కొన్ని చాలా కలర్స్ ప్రింట్స్ చూడొచ్చు మీరు. అవి అన్నీ మీకు చూడండి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ పైననే ఉన్నాయి. నెక్స్ట్ మీకు సెగ్మెంట్స్ ఇవి అన్నీ చూడండి.
హ్మ్.
ఇంకొకటి ఈ ఈ క్లాత్ చూడండి మేడం, రేయాన్ క్రష్ అంటారు దీనికి.
హ్మ్. రేయాన్‌లో క్రష్.
క్రష్ ఐటమ్ చాలా బాగుంటుంది, full soft full comfortable item చూడొచ్చు మీరు.
సాఫ్ట్ ఉంది. హ్మ్. హ్మ్.
లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఇది.
హుహు.
ఆఫ్ మీకు దీనిపైన కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటాయి.
హ్మ్. లైట్ పేస్టల్ కలర్స్ అన్నమాట.
లైట్ పేస్టల్ కలర్స్ చాలా బాగుంటాయి ఐటమ్. నెక్స్ట్ చూడండి ఇలాంటివి సాటిన్ ఐటమ్స్ వస్తుంది చూడండి. సాటిన్ చాలా కస్టమర్ ఇష్టపడతారు ఈ సాటిన్ కూడా చూడొచ్చు ఎంత స్మూత్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
జర్మన్ సాటిన్ అంటారు దీనికి. క్లాత్ అయితే కూడా చాలా బాగుంటాయి మన దగ్గర చూడొచ్చు మీరు satin cloth.
హ్మ్. Light, dark colours, multi colours అన్నీ వచ్చాయి.
ఇవి వచ్చి మీకు eleven hundred eleven hundred to fourteen hundred nine hundred to fourteen hundred వరకు ఉన్నాయి మన దగ్గర వెరైటీస్ దీనిలో.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ చూడండి, ఇది సెలబ్రిటీ నైటీ అంటారు. సెలబ్రిటీ నైటీ చూడండి, full of chikan chikan curry ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్ కూడా ఫుల్ చికన్ కారీ వర్క్ ఉంటాయి మన దగ్గర.
ఫ్రంట్
ఇలాంటివి ఐటమ్ ఇలా ఇలాంటివి చాలా చాలా ఏమంటారు దానికి, విఐపి కస్టమర్స్ ఎక్కువ ఇష్టపడతారు దీనికి.
అంటే డ్రెస్సెస్కి అట్లా చూస్తాం కానీ nighties ఫుల్ ఇచ్చారు ఫ్రంట్ బ్యాక్.
అది కూడా ఉమ్, ఉమ్. ఈ ఐటమ్ ఇలాంటివి ఐటమ్ చూడండి, మీరు బయట తీసుకుంటే మీకు టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు ఉంటుంది. మన దగ్గర ఓన్లీ ఫోర్టీన్ సెవెంటీ, దానిపైన ఇంకా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాయి మన దగ్గర.
డిస్కౌంట్ వస్తుంది.
ఆ, దీనిలో కలర్స్ చూడొచ్చు మీరు, చాలా ఉన్నాయి కలర్స్.
ఓకే.
ఇంకా ఇది ఫోర్ పీ ఫోర్ కలర్స్ చూపించినాను ఇప్పుడు దాకా. చూడండి, ఇంకా ఒకటి జూలియట్ బ్రాండ్ కూడా ఉంటాయి మన దగ్గర. జూలియట్ బ్రాండ్ చాలా పాత బ్రాండ్ ఇది, చూడొచ్చు మీరు. జూలియట్ బ్రాండ్ అల్ఫైన్ క్వాలిటీ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది దీన్ని చూడొచ్చు మీరు. జూలియట్ జూలియట్ బ్రాండ్లో అన్ని మన దగ్గర జూలియట్ బ్రాండ్లో కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఈ బ్రాండ్లో ఎక్కడ దొరకవు మీకు.
ఎక్కడ డిస్కౌంట్ ఇవ్వరంటండి, బట్ ఇక్కడ మనకి రాణి కలెక్షన్స్లో మాత్రం
మన దగ్గర మన షాప్ పాత కాబట్టి మనకి మనకి కూడా డిస్కౌంట్ దొరుకుతుంది బయట నుంచి. సో మేము ఆ- ఆ బెనిఫిట్ కస్టమర్స్కి ఇస్తాం.
ఓకే, ఫ్రాక్ nighties
ఇది చూడండి, ఇది ఫ్రాక్ nighties. ఫ్రాక్ nighties ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా ట్రెండింగ్.
చాలా ట్రెండ్.
మన దగ్గర ఎప్పుడైనా దీనిలో మన దగ్గర ఎవ్రీ టైం మీకు five four hundred to five hundred prints ఎప్పుడైనా దొరుకుతుంది. ఎవరికైనా హోల్సేల్లో కావాలంటే కూడా దొరుకుతుంది.
ఓకే, మీ దగ్గర హోల్సేల్లో కావాలన్నా కొనొచ్చు బల్క్లో.
దీని హోల్సేల్ మనది, అవును మేడం, మనది హోల్సేల్ షాప్ మేడం. హోల్సేల్ షాప్లో కూడా కావాలంటే కూడా దొరుకుతుంది. రీటైల్ కూడా ఇస్తాం ఇస్తారు మీకు కస్టమర్స్కి. రీటైల్ షాప్ ముందు ముంగట్ షాప్ ఉంది. ఇంకోటి చూడండి, ఫ్రాక్ టైప్ నైటీలో మన దగ్గర త్రీ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంది ఫ్రాక్ టైప్లో.
ఓకే.
ఇది చూడండి డబల్ ఎక్స్ఎల్, ఇది ఇది చూడండి three X L size, long size long frock ఉంది.
Okay.
దీనికి చూడండి ఇలా నాట్ వస్తుంది. ఇంకా రైట్ సైడ్ పాకెట్ కూడా ఉంటాయి.
మంచి క్వాలిటీ అండి. అసలు ఏ ఫ్యాబ్రిక్ ముట్టుకున్నా కూడా అంతే, ఎట్లా వాష్ చేస్తే అట్లా ఏం కాదు అట్లా.
ఉమ్, ఇది కూడా చూడొచ్చు మీరు. దీనిలో ఇవి అన్ని ఫ్రాక్ ప్యాటర్న్స్ మీకు కొన్ని. దీనిలో సాటిన్ మన దగ్గర ఫ్రాక్ ప్యాటర్న్ సాటిన్లో కూడా వచ్చింది. ఒకసారి చూడొచ్చు మీరు. సాటిన్వి కూడా ఫుల్ ఫుల్ స్లీవ్స్ వచ్చి with right side pockets and back side మీకు ఇది నాట్స్ కట్టడానికి ఇది ఉంది చూడండి.
ఇలా చూడొచ్చు. oh, నాట్స్ కూడా ఉన్నాయి. ఇవి nighties కంటే కూడా మంచి ఫ్రాక్స్ లాగా కనపడుతున్నాయి ఇంకా.
ఉమ్. అలా ఇది చూడొచ్చు మీరు. మన దగ్గర ఇది రేయాన్ మెటీరియల్లో సుకన్య బ్రాండ్లో కూడా కొన్ని కొత్త స్టాక్ వచ్చింది. సో ఇప్పుడే అబ్బాయి ఇచ్చినారు. ఇది కూడా చూడొచ్చు మీరు, ఎంత డిఫరెంట్ ప్రింట్, మంచి డిఫరెంట్ ప్రింట్ ఉంది చూడండి.
ఎంత బాగుందో అండి ఫీల్.
ఇది ఉంది చూడండి. ఇలా ఇలా ప్యాకింగ్ అంటే ఇలా ఉంటుంది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. మీకు కావాలంటే ఒకసారి ఓపెన్ చేసి చూపించేద్దాం. డిఫరెంట్ చాలా ఉన్నాయి వెరైటీస్ మన దగ్గర అయితే చూడొచ్చు మీరు. ఇది రేట్ వచ్చి చూడండి మీకు సెవెంటీన్ నైంటీ నైన్. కొంచెం ఎక్కువ ప్రీమియం బ్రాండ్, ప్రీమియం బ్రాండ్ ఇంకా ప్రీమియం ప్రింట్స్ కూడా చూడొచ్చు మీరు, ఎంత డిఫరెంట్ ఉన్నాయి క్వాలిటీ చూడొచ్చు.
ఇది ప్రీమియం ఇంకా.
దీనిలో ఇంకా కలర్స్ ప్రింట్స్ చాలా ఉంటాయి దీనిలో. నెక్స్ట్ నెక్స్ట్ చూడొచ్చు మీరు, మన దగ్గర బాత్ రోబ్స్ కూడా ఉంటాయి.
ఇలాంటివి చూడండి బాత్రూమ్స్.
ఇలా అంటే పిక్ చూసా మీకు ఐడియా వస్తుంది కదండి, ఇట్లా అనమాట.
మీరు మెటీరియల్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉన్నాయి. మన దగ్గర only six fifty rupees, only six fifty rupees retail price అది.
Six fifty rupees అంట.
దానిపైన కూడా ten percent discount with pocket అంతా.
Okay, with pocket అంతా ఇట్లా ఉంది. సో ఇక్కడ చూడండి ఇట్లా మీకు కలర్స్.
నెక్స్ట్ వర్జన్లో నెక్స్ట్ వర్జన్లో మీకు దీనిలో ప్రింటెడ్ కూడా వస్తుంది. ఇప్పుడైతే అవి అన్నీ ప్లేన్,
ఆహా, ఇప్పుడు ప్లెయిన్ ఉన్నాయి ప్రజెంట్.
ఇప్పుడు నెక్స్ట్ ప్రింటెడ్ కూడా ఉన్నాయి చూడండి. ఇది మీకు కట్ చే ఇంకా ఒకటి మీకు మన దగ్గర చూడండి చున్నీ టైప్ nighties కూడా వచ్చింది చూడండి, nighties విత్ చున్నీ.
ఆహాహా, ఓకే.
చాలా కస్టమర్స్ అడుగుతుంది కదా, ముస్లిమ్స్ కస్టమర్స్ ఉన్నాయి మనది. ఇది అయితే డబల్ ఎక్స్ఎల్ ఒక సైజ్ చూపిస్తున్నాం, దీనిలో ఎం నుంచి స్టార్ట్ ఉంది చూడండి.
ఆహాహా.
With two and half meter chunni. డ్రెస్సెస్లో ఇప్పుడు దొరకలేదు టూ టూ అండ్ హాఫ్, మేము ఇస్తున్నాం <laughs> మేము ఇస్తున్నాం చూడండి ఎంత పెద్ద చున్నీ ఉన్నాయి చూడండి.
అది nighties ఇచ్చిండ్రు. విడ్త్ లెంత్ చూడొచ్చు. అంటే జనరల్గా బయటికి కొంచెం ఇట్లా ఎవరైనా వచ్చినా కూడా ఏదో దుపట్టా వేసుకుంటారు కదా, అట్లా కాకుండా దీనికే ఉంటే బాగుంటది కదా అట్లా అని చెప్పేసి.
అవునవును, ఇది డబల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను మీకు. నార్మల్గా మీకు ఎల్ నుంచి ఉన్నాయి దీనిలో, ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ చూడొచ్చు మీరు. ఇలా ఉంటాయి క్యాటలాగ్ టైప్స్
ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయండి ఇప్పుడు?
ఇవి. దీనిలో మన దగ్గర సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది అయితే ట్వెల్వ్ థర్టీ రూపీస్, క్యోంకి ఎందుకంటే అది క్వాలిటీ క్వాలిటీ వేరే ఉన్నాయి కాబట్టి.
ఆహా, ఇప్పుడు చూపించింది అయితే ట్వెల్వ్.
రియాన్లో కూడా మన దగ్గర చూడండి ఫుల్ ఫుల్ స్లీవ్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు. Full sleeves nighties చాలా బాగుంటాయి ఐటమ్స్ చూడొచ్చు మీరు.
full sleeves.
ఈ ఐటమ్ వచ్చి చూడండి లెవెన్ ఫార్టీ రూపీస్ ఉంటుంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటాయి చూడండి. క్లాత్ అయితే చాలా స్మూత్, చాలా చాలా బాగుంటాయి క్వాలిటీ. మళ్ళీ నెక్స్ట్ వచ్చి ఇది kaftan nighties.
Kaftans.
Kaftan nighties చాలా కస్టమర్ ఇష్టపడతారు ఇలాంటివి కఫ్తాన్ నైటీస్కి చూడవచ్చు.
ఇవి కూడా three sixty five days running items ఇవి.
Three sixty five days. దీనిలో మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి మన దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి వెరైటీస్ దీనిలో కఫ్తాన్లో బ్రాండ్ బట్టి ఉంటాయి. దీనిలో కలర్స్ చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ప్రింట్స్ చాలా ఉంటాయి. నెక్స్ట్ మేము నైట్ సూట్స్ దగ్గర వద్దాం.
ఓకే.
నైట్ సూట్స్లో మన దగ్గర చూడండి స్టార్టింగ్ చూడండి, మన దగ్గర four four hundred five hundred నుంచి స్టార్టింగ్ ఉంది నైట్ సూట్స్ టాప్ బాటమ్. ఇది అయితే కొంచెం ఖాదీ నైన్ థర్టీ రూపీస్ ఉన్నాయి.
ఖాదీ ఇది
ఖాదీలో కాటన్ అది నైట్ సూట్ తెచ్చినాం మేము.
నైన్ థర్టీ అండి ఇది. ఇట్లా టూ piece ఉంటాయి కదా.
అవును, nine thirty rupees two piece set ఉంటాయి, ఇలా ఉంటాయి చూడొచ్చు మీరు.
ఇవి ఖాదీలోని.
స్టార్టింగ్ ఖాదీలో చాలా ఉన్నాయి దీనిలో. ఇంకా నేను ఈ వీడియోలో అయితే అన్నీ అన్ని చూపాను, సో దానికోసమే.
అదే అదే.
సో నెక్స్ట్ చూడండి ఇది అల్ఫైన్ మెటీరియల్లో నైట్ కాట్ సెట్స్ వచ్చింది చూడొచ్చు మీరు.
అల్ఫైన్లో వచ్చిందండి, చాలా బాగుంటుంది క్లాత్.
కాట్స్ టూ పీస్ సెట్ వచ్చింది చూడండి. దీనిలో దీనిలో కూడా చాలా ఉన్నాయి. ఇది చూడండి రేయాన్ మెటీరియల్ వచ్చింది చూడండి, ఇలాంటివి డిజిటల్ ప్రింట్స్ వచ్చి వస్తుంది. ఇది కూడా మీకు లెవెన్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అలా వస్తుంది చూడండి వెరైటీస్. దీనిలో ఫ్యాబ్రిక్ బ్రాండ్ ఉంటాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ చూడండి సాటిన్ ఉంటాయి చూడండి, సాటిన్లో చూపిద్దాం.
సాటిన్లో digital prints.
సాటిన్లో night suits Digital prints పైన. ఇది చూడండి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రేంజ్ ఉంటాయి మీకు చూడండి, ఇలా వస్తుంది చూడండి. ప్యాకింగ్ కూడా చాలా ప్రీమియం ప్యాకింగ్ వస్తుంది. దీనిలో ప్లేన్ ఉన్నాయి చూడండి, ప్లేన్ కూడా ఉన్నాయి. ప్లేన్ మీకు సెవెన్ కలర్స్ దొరుకుతుంది మీకు ఈ ప్లేన్ మన దగ్గర. ఇది చూడవచ్చు మీరు, ఈ కలర్ వచ్చి చాలా బాగుంటాయి ఐటమ్.
Red colour, maroon.
और कुछ है బేటా? నెక్స్ట్ మీకు చూడండి, ఇది ఈ ఫ్రాక్ ప్యాటర్న్లోనే ఫీడింగ్ ఐటమ్ చూపిద్దాం మీకు. ఈ ఫ్రాక్లోనే ఫీడింగ్ వచ్చింది,
ఫ్రాక్ నైటీస్లో ఫీడింగ్ ప్యాటర్న్స్.
ఫీడింగ్ ఇలా
ఓకే, అసలు ఏం కనిపించట్లే, అంత నీట్గా ఉన్నాయి.
ఏం కనిపిస్తలేదు, అలా ఉంది చూడొచ్చు.
ఇది చూడండి, నార్మల్గా కూడా వేసుకోవచ్చు, ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండదు.
నార్మల్గా కూడా వేసుకోవచ్చు, ఏం డిస్టర్బెన్స్ ఉండవు. చాలా మంచి ఐటమ్.
నాట్స్ ఇచ్చారు ఇక్కడ.
నాట్స్ కూడా ఇచ్చినాం మీకు. దీనిలో వచ్చి దీనిలో కూడా చాలా ఇది వచ్చి చూడండి మీకు నైన్ నైన్ సిక్స్టీ రూపీస్ ఉన్నాయి.
ఎంత పడుతుందండి ఇది కాస్ట్?
ఇది అల్ఫైన్ కాబట్టి మన దగ్గర ఫీడింగ్ కుర్తీ స్టార్టింగ్ మన దగ్గర త్రీ ఫిఫ్టీ నుంచి రూపీస్ నుంచి ఉంది.
ఓకే, త్రీ ఫిఫ్టీ నుంచి కూడా ఉన్నాయి.
త్రీ ఫిఫ్టీ నుంచి మన దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ వరకు ఉంది.
మీకు ఏది కావాలన్నా. ఓకే,
nighties కూడా చూపిస్తాను మీకు ఫీడింగ్వి. ఒకసారి ఇవి ఒకసారి ఇది అయిపోయిన తర్వాత
ఫస్ట్ అయితే మనకి ఫ్రాక్స్లో చూపిస్తున్నారు, ఫ్రాక్ నైటీస్లో ఫీడింగ్ అనమాట.
ఇప్పుడు చూడండి ఫీడింగ్ nighties చూపిద్దాం మీకు స్టార్టింగ్ నుంచి. ఫీడింగ్ చూడండి, ఇది చూడండి టూ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంటాయి చూడండి. కామన్ ఐటమ్స్ ఇవి అయితే కామన్ ఐటమ్స్ మీకు ఎక్కడైనా దొరుకుతుంది ఫీడింగ్ ఇలాంటివి ఐటమ్.
అదే
మీకు కొన్ని ప్రీమియం ఐటమ్స్ కూడా చూపిస్తాను, మీకు ఎక్కడ దొరకవు అలాంటివి ఐటమ్స్ కూడా చూపిస్తాను. ఇది ఈ రెండు ఐటమ్స్, ఇది త్రీ నైంటీ, ఇది త్రీ టూ నైంటీ ఫైవ్ ఇది ఉంటుంది, ఇది త్రీ నైంటీ ఫైవ్ ఉంటుంది, టెన్ పైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
కాటన్ ఇవి
ఇది చూడండి అల్ఫైన్ మెటీరియల్లో కూడా ఫీడింగ్ nighties ఉంటాయి చూడొచ్చు మీరు. జిప్స్ కూడా ఏం కనిపించరు అలా ఉంటుంది, చాలా స్మూత్ ఉంటాయి జిప్స్.
చాలా నీట్గా ఉంది. ఇలా అంటేనే తప్ప మనకేం తెలియట్లేదు.
క్లాత్ కూడా చాలా బాగుంది. దీనిలో కలర్స్ చూడొచ్చు మీరు, ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
Rough and tough use చేసే క్లాత్.
rough and టఫ్గా మన దగ్గర ఇది చూడండి నైన్ ట్వంటీ రూపీస్ ఉంటాయి.
ఎంత కాస్ట్ ఎంత పడుతుంది?
వీడియోలో అయితే చాలా తక్కువ చూపిస్తాం, సో షాప్కి రండి మీరు. మన Shop Address వచ్చి Rani collections, Ameerpet, Kanakadurga temple back side, opposite metro pillar number one double four six దగ్గర ఉన్నాయి చూడండి. మీరు షాప్కి వస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు షాప్కి రండి, విజిట్ చేయండి. లేకుంటే ఆన్లైన్ ఆన్లైన్ నెంబర్ కూడా మన స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, దానిపైన మీరు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. లేకుంటే ఏమైనా ఐటమ్ దీనిలో దీనిలో నచ్చితే మీరు స్క్రీన్ షాట్ కూడా పెట్టవచ్చు. సో ఇప్పటికైతే చాలు, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.